అందుకోసం ప్రతి మానవుడికి ఇది చాలా ముఖ్యమైన వ్రతం. ఈ వ్రతాన్ని కార్తవీర్యార్జునుడికి ఉపదేశం చేశాడు. కార్తవీర్యార్జునుడు చేశాడు, రాజ్యాన్ని పొందాడు, మహారాజు అయ్యాడు. అందరికీ కూడా తెలుసు కార్తవీర్యార్జునుడి గురించి. తరువాత అది జరిగింది కృతయుగంలో. ఆ తరువాత త్రేతాయుగంలో ఎంతోమంది మహాత్ములు ఈ వ్రతాన్ని చేశారు. రాముడు కూడా దత్తస్వామిని పట్టుకున్నారు. అలాగే ద్వాపర యుగంలో కృష్ణుడు యుధిష్ఠిరుడితో ఈ వ్రతం చేయించాడు, అనఘాష్టమి వ్రతాన్ని. ఆ తరువాత కలియుగంలో ఈ వ్రతాన్ని మర్చిపోయారు అందరూ కూడా. దత్తావతారంగా గణపతి సచ్చిదానంద స్వామిజీ వారు వచ్చి ఈ శతమానంలో స్వామిజీ వారు చేసినంత దత్త ప్రచారం ఇంకెవరు చేయలేదు అని చెప్పవచ్చు మనం. అంత ప్రచారం చేసి ఈ అనఘాష్టమి వ్రతాన్ని లోకానికి అందించారు స్వామిజీ. 85లో దత్త దర్శనం అనేటువంటి సినిమా తీసి అందరికీ దత్త తత్వాన్ని తెలిపి దేశం నలుమూలల దత్త ప్రతిష్ఠ షోడశ దత్తక్షేత్రాలు అనే పేరుతో 16.